యోబు యొక్క జీవితమును ప్రియులారా మనందరికీ కూడా బాగా తెలిసిన జీవితము యోబు యొక్క జీవితము. యోబు నీతిమంతుడు, యోబు యథార్థవంతుడు. ప్రియులారా, యోబు అనేక మందికి ఉపకారిగా ఉన్నవాడు. కానీ ప్రియులారా, ఈ యోబు జీవితములో ఏమొచ్చినది అంటే భయంకరమైన శ్రమ వచ్చినది. ప్రియులారా, ఈ యోబు జీవితంలో ప్రియులారా మరి శ్రమ సంభవించినప్పుడు ప్రియులారా ఆ శ్రమలో యోబు ముందుకు సాగిన వాడిగా ఉన్నాడు. ప్రియులారా, భార్య వచ్చి యోబును దూషిస్తున్న, ప్రియులారా మరి ఇతరులు వచ్చి మరి యోబును మరి ఆయా మాటలు యోబును అంటున్నా కూడా ప్రియులారా గమనించండి, యోబు ఎక్కడా కూడా ప్రియులారా తన భక్తిని మాత్రము యోబు ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. శ్రమ వచ్చినది ప్రియులారా, ఇరుకు వచ్చినది, ఇబ్బంది వచ్చినది. కానీ ప్రియులారా గమనించండి, యోబు శ్రమలనే మరి ఉపకారముగా యోబు తలంచుకున్నాడు. యోబు శ్రమలనే హారముగా యోబు ధరించుకున్నాడు. కాబట్టి ప్రియులారా, యోబు రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. దేవుని నామము స్తోత్రం, హల్లెలూయా. శ్రమలను ఉపకారముగా ఈరోజు నీవు గనక అనుకోగలిగితే, శ్రమలనే హారముగా గనక నీవు ధరించగలిగితే ప్రియులరా, దేవుడు నిన్ను కూడా యోబు వలె రెండింతలుగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు.